సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని పూసాల గ్రామంలోని భక్త మార్కండేయ దేవాలయంలో ఏదైతే 22 తారీఖు సోమవారము రోజున అయోధ్యలో రామమందిర నిర్మాణంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము జరుగుతుందో దాన్ని పురస్కరించుకొని పూసాల మార్కండేయ దేవాలయంలోని కోదండ రామాలయంలో ఉన్నటువంటి ఉత్సవ విగ్రహమూర్తులు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వాములకు 21వ తారీఖు ఆదివారం రోజున ఉదయము 6 గంటల 30 నిమిషాలకు గణపతి పూజాతోటి మొదలుకొని 101 కలశాలతోటి అభిషేకం చేసి 108 లీటర్ల ఆవు పాలతోటి ఈ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉత్సవ మూర్తులకు అభిషేక కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము రథయాత్రలో పాల్గొని పూసాల సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని రథయాత్ర ఊరేగింపుగా పోయి శోభాయాత్ర జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం లోపల భక్తులందరూ, సుల్తానాబాద్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి భక్తులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతము చేయగలరని దేవాలయ కమిటీ తరఫున కోరుకుంటున్నాను. అదేవిధంగా మరుసటి రోజు, ఇది ఆదివారం 21 తారీఖు నాడు ఈ కార్యక్రమం జరిగిన తర్వాత సోమవారం రోజున ఏదైతే అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన జరిగే సమయంలో 12 గంటల 30 నిమిషాలకు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది. దాని తర్వాత అంటే మనం 12:30 అంటే 12:40 నిమిషాలకు మన టెంపుల్ ఆవరణం లోపల పూసాల లోపల మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కలదు. కావున సుల్తానాబాద్, పూసాల, శాసినగర్, మన సుల్తానాబాద్ మున్సిపల్ ఆరపల్లె అన్ని గ్రామాల ప్రజలు ఈ యొక్క మహా అన్న ప్రసాద కార్యక్రమంలో పాల్గొని ఆ సీతారాముల కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. అదేవిధంగా భక్తులు ఎవరైనా వస్తురూపేణా కానీ ధనరూపేణా కానీ ఏదైనా సేవ చేయడానికైనా ఒక 10-20 మంది వచ్చి ఈ అన్నదాన అన్న వితరణ కార్యక్రమం లోపల పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాము.
నాది నుంచి నిర్మల్.
పైసలు ఇద్దాం. ఏం కాదు. అన్నీ పైసలు ఇస్తాం.
సీత లక్ష్మణునికి ఆంజనేయునికి ఎట్లా ఉంటుందో నువ్వు తీసుకొచ్చి చూయించి.
నువ్వు ముందడుకోబా.
జై శ్రీరామ్, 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 జై మార్కండేయ, జై మార్కండేయ.